Mask returns. Telugu రాష్ట్రాల్లో మళ్లీ కరోనా దడ మొదలైపోయింది. లైట్ తీసుకునే పరిస్థితుల నుంచి మాస్క్ మస్ట్ అనే పరిస్థితులు వచ్చేశాయి. అయితే ఈసారి కరోనా ఎంత డేంజర్ గా కనిపిస్తోంది, అలాగే న్యూ ఇయర్ సంబరాలకు కరోనా కేసులు బ్రేకులు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇలాంటి కరోనా హాట్ స్పాట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. No mask no entry. తెలంగాణలో విస్తరిస్తోంది కరోనా కొత్త వేరియంట్ తో అప్రమత్తమవుతున్నారు ఆసుపత్రులు వారు. తెలంగాణలో కొత్తగా ఆరు కరోనా కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు కరోనా కేసుల సంఖ్య ఇరవైగా నమోదైంది. కోవిడ్ వార్డులో చికిత్స అందిస్తున్నారు వైద్యులు. కరోనా వ్యాప్తితో ఎంజీఎం హాస్పిటల్ కూడా అప్రమత్తమైంది. మాస్క్ లేనిదే లోపలికి అనుమతించమంటున్నారు సిబ్బంది. ప్రజలు ఆందోళన పడాల్సిన అవసరం కూడా లేదంటూ వివరిస్తున్నారు వైద్యులు. ఎంజీఎం పరిసరాల్లో no mask no entry rules కఠినంగా అమలు చేస్తున్నామంటున్నారు ఆసుపత్రి సూపరింటెండెంట్ చంద్రశేఖర్.
సో సాధారణంగా అయితే ఇది అంతా జలుబు వచ్చే సీజన్ ఇది. అంచేత ఈ జలుబు ఎట్లా వ్యాప్తి చెందుతుందో మన అందరికీ తెలుసు. అంటే దగ్గు జలుబు వచ్చినప్పుడు ఈ మాస్క్ లేకుండా ఉంటే అవుతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కొత్త వేరియంట్ అనేది ఒక ఇది ఉన్నప్పుడు మాస్ గ్యాదరింగ్ ఉన్న చోట మళ్ళీ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు మన ఓపీలు కిటకిటలు ఆడుతూనే ఉంటాయి, క్యాజువాలిటీ కిటకిటలు ఆడుతూనే ఉంటుంది. అక్కడ అంతా పేషెంట్స్, పేషెంట్ బంధువులు వీళ్ళంతా వచ్చినప్పుడు ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరినీ మాస్కులు ధరించి రమ్మని ఒక సూచన చేయడం జరిగింది. అది నార్మల్ ప్రివెంటివ్లో భాగంగానే. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడే ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే జేఎన్ వేరియంట్ వస్తున్నది, అది ఎట్లా ఎవరికి సోకుతుందో తెలియదు కాబట్టి ఇది ప్రికాషనరీ మెజర్లో ఒక భాగంగా తీసుకోవడం జరిగింది. స్టాఫ్కి అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, స్టాఫ్కి ముఖ్యంగా.